భారత్, శ్రీలంక మధ్య వన్డే సిరీస్ డ్రాతో మొదలైంది. శుక్రవారం ఆగస్టు 2 జరిగిన ఈ మ్యాచ్లో రెండు జట్లు కూడా సరిగ్గా 230 పరుగులు చేశాయి. ఈ మ్యాచ్కు సూపర్ ఓవర్ లేకపోవడంతో మ్యాచ్ ఫలితం తేలకుండా డ్రాగా ముగిసింది. ఓ దశలో ఈజీగా గెలిచేలా కనిపించిన భారత్ చివరకు నిరాశకర ఫలితాన్ని అందుకుంది. స్కోర్లు సమమైన తర్వాత అదే స్కోర్ వద్ద రెండు వికెట్లు కోల్పోయి విజయాన్ని దూరం చేసుకుంది. 67 పరుగులు చేయడంతో పాటు రెండు వికెట్లు తీసిన దునిత్ వెల్లలగే ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. ఈ మ్యాచ్లో టాస్ గెలిచి బ్యాటింగ్ చేసిన శ్రీలంక నిర్ణీత 50 ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 230 పరుగులు చేసింది. శ్రీలంక పేరు చెబితేనే చెలరేగిపోయే team India pacer Mohammed Siraj innings మూడో ఓవర్లోనే ఓపెనర్ ఆవిష్క ఫెర్నాండో 1ను అవుట్ చేశాడు. ఆ తర్వాత శివం దూబే, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్లు కుసాల్ మెండిస్ 14, సమరవిక్రమ 8, అసలంక 14 లను పెవిలియన్ పంపించారు. దీంతో 101 పరుగులకే 5 వికెట్లు కోల్పోయిన శ్రీలంక కష్టాల్లో పడింది. కానీ దునిత్ వెల్లలగే 65 బంతుల్లో 67 రన్స్, ఓపెనర్ పథుమ్ నిశంక 75 బంతుల్లో 56 రన్స్ చేయడంతో పోరాడే స్కోరు చేసింది. భారత బౌలర్లలో అర్షదీప్ సింగ్ 2, అక్షర్ పటేల్ 2 వికెట్లు తీయగా మహమ్మద్ సిరాజ్, శివం దూబే, కుల్దీప్ యాదవ్, వాషింగ్టన్ సుందర్లు ఒక్కో వికెట్ తీశారు. అనంతరం స్వల్ప లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్కు ఓపెనర్లు శుభారంభం అందించారు. రోహిత్ శర్మ 47 బంతుల్లో 58 రన్స్ చేయడంతో భారత్ 12.3 ఓవర్లలో 75/0 పరుగులు చేసింది. రోహిత్ అవుట్ అయ్యాక భారత బ్యాటింగ్ గతి తప్పింది. వరుసగా వికెట్లు కోల్పోయింది. చివర్లో స్కోర్లు సమమైన నాటికి భారత్ చేతిలో రెండు వికెట్లు ఉన్నాయి. అయితే అదే స్కోర్ వద్ద శివం దూబే, అర్షదీప్ సింగ్ అవుట్ కావడంతో భారత్ 47.5 ఓవర్లలో 230 పరుగులకు ఆలౌట్ అయింది. దీంతో గెలిచే మ్యాచ్లో భారత్ ఓడిపోయింది.